జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
అరికట్టాలి గుట్కా మట్కా జట్కను.
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి గుట్కా మట్కా అట్కను.
అరికట్టాలి, అరికట్టాలి.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ఆదివాసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఆదివాసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
అరికట్టాలి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గుట్కా, మట్కా, అట్కా విచ్చలవిడిగా కొనసాగుతున్నప్పటికీ కూడా దీన్ని అరికట్టడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, జిల్లా ఉన్నతాధికారులు పూర్తిగా విఫలమని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము భావిస్తున్నాం. గత కొన్ని రోజులుగా అక్కడక్కడ ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ, అదేవిధంగా పోలీస్ సిబ్బంది కొన్ని దాడులు చేసి గుట్కా పైన అరికట్టినప్పటికీ, కొంత దాడులు చేసి కేసులు నమోదు చేసినప్పటికీ కూడా మళ్ళీ విచ్చలవిడిగా చాప కింద నీరులా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో మహారాష్ట్ర నుండి ఇక్కడికి తీసుకొచ్చి విచ్చలవిడిగా గుట్కా, మటకా, అటకా దందాను కొనసాగిస్తున్నారు. కాబట్టి దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా పోలీసు ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు వెంటనే స్పందించి ఈ యొక్క గుట్కా, మటకా, అటకాను వెంటనే అరికట్టాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున మా యొక్క తుడుందెబ్బ కార్యకర్తలతోటి, ఆదివాసీలతోటి పెద్ద ఎత్తున ఎవరైతే వ్యాపారస్తులు గుట్కా, మటకా, అటకను నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతాల్లో గోదాములపైన, కిరాణా షాపులపైన దాడులు కొనసాగించి దాన్ని అరికట్టి ప్రభుత్వానికి మేము అప్పజెప్తాం. కాబట్టి వెంటనే మీరు మేలుకొని జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్లకు, ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము చెప్పేది ఒకటే, వెంటనే అరికట్టి ఎవరైతే నిరుపేద ఏంటంటే ఆదివాసీలు ఉన్నారో వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ యువతి యువకులందరూ కూడా పూర్తిగా గుట్కా, మటకా, అటకాకు బానిసలైపోయి ఆదివాసీలతోనే ఇవాళ ఆ యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తూ బలవంతంగా వాళ్ళను అందులో దించి పూర్తిగా వాళ్ళకు బానిసలు చేసినటువంటి వ్యాపారస్తులు ఎవరైనాయో వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళను జైలు పంపాల్సిన బాధ్యత ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన, పోలీస్ అధికారుల పైన ఉంది. కానీ పూర్తిగా చోద్యం చూస్తూ, నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ వస్తూ ఇవాళ యథేచ్ఛంగా చాప కింద నీరులా జిల్లా మండల కేంద్రాల్లో కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో యథేచ్ఛంగా ఈ యొక్క గుట్కా, మట్కా, అటకా దందా కొనసాగుతున్నది. దీన్ని వెంటనే అరికట్టాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!